నమస్తే సార్. ఈరోజు మనము కంభంపాడు గ్రామము వత్సవాయి మండలంలో శ్రీ రామశెట్టి శివరాం గారి పొలంలో, అనగా వాళ్ళ కుమారులు ఉమామహేశ్వరరావు గారు, విశ్వేశ్వరరావు గారి పొలంలో మనం రైతు ప్రదర్శన క్షేత్రానికి జరుపుకోవటానికి మనకు అవకాశం ఇచ్చారు సార్. మన మధ్యలో కంభంపాడు గ్రామం నుంచి శ్రీనాథ్ రెడ్డి గారు మన మధ్యలో ఉన్నారు. వారి యొక్క ఈ వెరైటీ గురించి వారి అభిప్రాయాన్ని మనం తెలుసుకోవాలని సార్కి నేను ఈ సమయాన్ని ఇస్తా ఉన్నా. నమస్తే సార్.
నమస్తే అండి.
మీ పేరు సార్?
శ్రీనాథ్ రెడ్డి అండి.
సార్, ఏ ఊరు సార్?
కంభంపాడు అండి.
మండలం సార్?
వత్సవాయి అండి.
వచ్చా. ఈ వెరైటీ చూశారు కదా సార్, ఏ వెరైటీ సార్ ఇది?
ఇది టాప్ గన్ అండి.
సార్, ఎట్లా ఉంది సార్ ఈ వెరైటీ?
చాలా బాగుందండి.
Sir sir
ఎక్కడా నల్లి అనేది తగలలేదు. ప్రస్తుతానికి ఎక్కడా వైరస్ చెట్టు కూడా లేదండి. యూనిఫామ్ బాగుంది అనిపిస్తుంది, super అనిపిస్తుందండి.
sir
వేసుకోవచ్చని నలుగురు రైతులకు కూడా చెప్పగలుగుతామండి.
ఓకే సార్. ఇది వైరస్ ఎట్లా ఉంది సార్?
వైరస్ అనేది ఎక్కడ చూద్దామన్నా తగలలేదండి.
మరి నల్లి తామర పురుగు ముడత సార్?
నల్లి కూడా కొంచెం తక్కువేనండి. ఆయా సైజు మట్టుకి యూనిఫామ్గా ఉందండి, బాగుంది. నెంబర్ 1గా చాలా సూపర్ వెరైటీ అనిపిస్తుందండి.
Sir
కోత కూలి కూడా తగ్గిద్ది అనిపిస్తుంది బాగా.
sir okay, thank you. అలానే సార్, మన శ్రీనాథ్ రెడ్డి గారు వారి యొక్క అభిప్రాయాన్ని మనకి వ్యక్తపరిచారు, ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ వెరైటీ యొక్క ముఖ్య లక్షణాలు ఏంటంటే వైరస్ తట్టుకుంటుంది, ఆ రీతిగా నల్లి తామర పురుగును తట్టుకుంటుంది, చిక్కని కాపు సార్. కాయలో 90 నుంచి 120 విత్తనాలు వస్తాయండి, జడకాపు వస్తూ ఉంది, తాలు కూడా చాలా తక్కువగా ఉంది. ఇది ప్రీమియం సీడ్స్ నుంచి ఈ సంవత్సరం వచ్చినటువంటి ఒక క్రొత్త రకమైనటువంటి మిరప వగడం సార్. ఆ రీతిగానే ఈ ప్రీమియం సీడ్స్ కంపెనీ ఈ కృష్ణా జిల్లా పంపిణీదారులుగా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ సీడ్స్ వారు మన మధ్యలో అమరీష్ గారు, రమేష్ గారు ఉన్నారు. వాళ్ళు సార్ డిస్ట్రిబ్యూటర్స్ ఏరియా మొత్తానికి. ఎక్కడైనా మా దగ్గర వస్తుందంటే మీరు నమ్మమాకండి, కొంతమంది ఏదేదో చెప్తా ఉంటారు, అవన్నీ మీరు నమ్మకుండా ప్రీమియం సీడ్స్ టాప్ గన్ ఇవే కాకుండా ఫ్యూచర్లో ఒక 4-5 రకాలు తాలు రాని వెరైటీలు సార్. ఇప్పుడు వైరస్ రాని ఇచ్చాము, నల్లి తామర పురుగు తట్టుకునే ఇచ్చాము. మూడో సమస్య రైతు నుంచి రైతు ఎదుర్కొంటున్నట్టు మూడో సమస్య ఏంటంటే తాలు. ఈ తాలు అనేటువంటి తట్టుకునే రకాలను కూడా మనం ప్రీమియం సీడ్స్ నుంచి 4 రకాలు ఇస్తున్నాం సార్. ఇవే కాకుండా లావుల్లో 3002 రెడ్ రాయల్ అనేటువంటిది గత సంవత్సరం మన కంభంపాడు గ్రామంలోనే సాంబశివరెడ్డి గారికి శాంపిల్ కూడా ఇవ్వటం జరిగింది. ఆ ఫీల్డ్ కూడా మనం చూస్తాం జరిగింది సార్. ఈ రీతిగా రైతులు ఈ యొక్క కొత్త కంపెనీని మీరు ఆదరించి కొత్త వెరైటీలు వేసి ఇంకా ఇదంతా pure premium seeds company, breeders company sir. ఇది బ్రీడర్లే తయారు చేసి వారే స్వయంగా మార్కెటింగ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా ఏ విధమైనటువంటి జంకు భయం లేకుండా ఇదిగో మీకు మధ్యలో మేము డిస్ట్రిబ్యూటర్లను పెట్టాం సార్. మీకు ఇంకా ఏ విధమైనటువంటి అప్డేట్ వెరైటీస్ కావాలా, తేజాల్లో కూడా వస్తున్నాయి సార్. మనకి నెక్స్ట్ ఇయర్ నుంచి శాంపిల్ ఇస్తూ ఉన్నాం. ఇక్కడ తేజ వెరైటీలు మిడిల్ మధ్యస్థ రకాలు లావుల్లో ఉన్నాయి, బ్యాడిగిలో కూడా ఉన్నాయి సార్. ఈ కొత్త టెక్నాలజీ మీకు ఇంకా ఏమేమి టెక్నాలజీ చేయాలో వాళ్ళు బ్రీడర్స్ అప్డేట్ అవుతూ ఉన్నారు సార్. ఆ రీతిగా రైతులు ఈ కంపెనీని ఆదరించి కొత్త రకాలు ఇక్కడైతే ఎవరైతే రాలేనట్టు రైతులు ఉన్నారో మీరు చూసినటువంటివి ఈ యొక్క వెరైటీ యొక్క లక్షణాలను మీ తోటి రైతులతో పంచుకొని ఈ వెరైటీ వేపించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ రైతు సోదరులకు, మరి ముఖ్యంగా మన విశ్వేశ్వర గారు మన మధ్యలో ఉన్నారు. నేను గత 3 సంవత్సరాల నుంచి నాకు స్నేహితుడు సార్. రైతుగా మేము ఎప్పుడైనా కానీ విత్తనాలు నా చేతి నుంచే తీసుకుంటారు. నా చేతిలో చూస్తే సార్ మీరు ఫీల్డ్ పెట్టాలా అనే ఉద్దేశంతో మేము నిన్న కాక మొన్న అడిగాము, పెట్టుకోండి సార్ అన్నారు. ఇంకొకళ్ళు అయితే మేము పెట్టుకోము, మాకేం ఇస్తారు అవి ఇస్తారు అని అంటారు సార్. ఇక్కడ అదేం లేదు అంటే మేము కూడా అట్టాంటి సీడ్ ఆయనకి ఇస్తున్నాం, మమ్మల్ని కూడా ఆయన అట్టనే కంపెనీని ఆదరిస్తున్నారు. ఆయనకి ఉమామహేశ్వరరావు గారికి మేము ప్రీమియం సీడ్స్ కంపెనీ ప్రత్యేకంగా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భోజనాలు చేసుకుని హ్యాపీగా వెళ్ళండి సార్. ఈ రైతు ప్రదర్శన క్షేత్రాన్ని పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి శ్రీ రామశెట్టి శివరాము గారుకి వాళ్ళ కుమారులు ఉమామహేశ్వరరావు గారు, విశ్వేశ్వరరావు గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను సార్.
ఇవి కొయ్యొచ్చు ఇద్దరు.
ఆ రీతిగానే కాంభంపాడు నుంచి వచ్చినటువంటి రైతు సోదరులకు కూడా ధన్యవాదాలు తెలిసిన మన మధ్యలో బాబుల్ రెడ్డి గారు ఉన్నారు సార్. ఆయన అనుభవాన్ని మనము ఏ రీతిగా షేర్ చేసుకోవాలో ఆయన తెలియజేస్తారు. ఈ వెరైటీ యొక్క లక్షణాలని మన బాబుల్ రెడ్డి గారి ద్వారా మనం విందామండి. నమస్తే అండి బాబుల్ రెడ్డి గారు.
నమస్తే అండి.
మీ యొక్క ఈ వెరైటీ చూశారు కదా sir, premium seeds company top gun.
ఎర్రటి అయితే టాప్ గన్ బాగుందండి, నల్లి లేదు. పోతే కొస మొత్తం బాగా మెత్తగా ఉంది. కూలోళ్ళు కూడా ఉరుకులు పెట్టి ఊళ్ళో అంతా 8 రూపాయలు 7 రూపాయలకు వస్తున్నారండి. 5 రూపాయలకు వస్తున్నారు ఇవి.
5, 4
ఇప్పుడు 5 రూపాయలకు ఒప్పుకున్నారండి. మా అన్నీ 7 రూపాయలు 8 రూపాయలు 9 రూపాయలకు వస్తున్నారు తేజాలు. అయితే దీన్ని బట్టి కాయ బాగుందని కోస్తున్నారు కానీ లేకపోతే వాళ్ళు మన మీద పేం కాదు. ఇప్పుడు కూలోళ్ళకే కింటా కోస్తారండి ఇవి.
వాళ్ళు కాబట్టి మన ఊరు వాళ్ళు అయితే 200.
ఇప్పుడు ఏంటంటే పాత ఇసులుగా ఉంది ఈ, కాకపోతే బాగా దిగుతుంది. దాన్ని బట్టి మనకి కొద్దిగా 300 సేపుగా ఉంది. 300 అంటే మాకు ఎవరు ఇయ్యరండి, 100 కూడా ఇయ్యరు. అయితే దీన్ని బట్టి రైతు అయితే మా మండలంలో వేసుకోవచ్చండి, ఏ రైతు అయినా వేసుకోవచ్చు. అయితే నల్లి లేదు. మరి
బాబుల్ రెడ్డి గారు, వైరస్ ఎట్ట ఉంది సార్ ఈ వెరైటీ ఈ ఫీల్డ్లో?
వైరస్ అయితే లేదండి.
Okay sir.
Quality మట్టుకి నల్లగా బాగుంది, నల్లి లేదు, తామర పురుగు లేదు, ఏమి లేదు.
నల్లి తామర పురుగు ఎట్ట ఉందా సార్?
ఇగో కొస, ఇగో ఇటు చూడండి, ఇగో పిందెలు, ఇదిగో నల్లి లేదు, ఇదిగో ఇది కాయ, ఇది కాయ.
సార్ అవును సార్, అవును సార్.
ఫస్ట్ నుంచి ఆ దొప్ప అనేది లేదు.
ఇది
మాకు ఎంతసేపటికి కొసగాస్తే చాలు, కింద నుంచి ఇగో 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 చూడండి చూడండి, ఇగో ఇగో ఇదిగో కాయలు చూడండి.
కాపు చిక్కగదాని ఉందా సార్? సార్
ఇప్పుడు కాయలు ఉంది లేని మీరు చూసుకోండి, ప్రతి రైతు కూడా చూసుకోవటమే. ఇక ఆడపోయి ఏదో అంటే కలవదు.
సార్ ఓకే ఓకే సార్.
అది మాకైతే నచ్చిందండి.
ఆ రీతిగానే
సైజు కూడా బాగానే ఉందండి.
యూనిఫామ్
ఇదిగో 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 ఫస్ట్ మొదల్లో ఇది కోసా, ఇదిగో కొస ఇది కోసా, ఇదిగో ఏదైనా ఒక్కరు పెచ్చగాని తగ్గదు.
సార్. ఇదిగా
ఇదిగో చూసుకోండి, మొదటిది కొసది. అది ఇగో సారు కూడా బాగానే ఉంది.
బాగానే ఉంది.
నమస్తే అండి, కరుకుల శ్రీనివాసరావు, కంభంపాడు, ఎన్టీఆర్ జిల్లా అండి.
మీ పేరు సార్?
ఈ ఇత్తనం వచ్చేసి ప్రీమియం సీడ్ వారి F1 hybrid seeds top gun. ఇత్తనం వచ్చేసి దమ్ముకల్ల ఇత్తనం అండి. దీంట్లో వైరస్ కానీ, నల్లి కానీ, తాలు ప్రభావం కానీ, ఒకవేళ లావు అని తాలు వెర్షన్గా ఆలోచించాల్సిన అవసరం లేదండి. చెట్టు ఒక్కసారి మీరు చూసిన తర్వాత ఇత్తనం ఎలా ఉంది అనేది మీకే అర్థమైపోద్ది, అవగాహనకు వస్తుంది.
చెప్పండి.
దీంట్లో రెండో వెర్షన్ ఏంటంటే కోత కూలి, దానికి 15 మంది మనం తేజాలు మనం వేసుకుంటే 15 నుంచి 20 మంది మధ్యలో పడుతున్నారు.
కోతకూలి ఈజీగా ఉంటుంది.
ఇది వచ్చేసి 8 మంది నుంచి 10 మంది లోపే, 8 మంది నుంచి 6 వరకే పడతారని నా ఐడియా. అందుకని ఇత్తనం వచ్చేసి ఒరిజినల్ కాబట్టి ప్రతి రైతు వేసుకోదగ్గ ఇత్తనం దమ్ముకల్ల ఇత్తనం. ప్రతి అందరూ రైతులందరూ సన్నాలు వేస్తే కొనుగోలు రేటు పడిపోదు, ఇదే ఇది కదండి. మనం కూడా 10 ఎకరాలు సన్నాలు వేసినప్పుడు ఒక 5-6 ఎకరాలు లా వేసుకోవాలి. అలా అయినప్పుడే రైతు కవర్ అవ్వగలడు.
ఆల్రెడీ మార్కెట్ కూడా కొంచెం పెరిగింది, 14,000 అయింది.
Okay okay sir, thank you sir. మీ యొక్క అమూల్యమైనటువంటి మీ వివరణ మాకు అనుగ్రహించి ఇచ్చినందుకు.
మాకు ఇత్తనం కూడా ఇలానే రమేష్ గారు, అమరీష్ గారు ఇలానే ఇత్తనం ఇప్పియాలని కోరుకుంటున్నాం.
మనకి డిస్ట్రిబ్యూటర్స్ కూడా వీరే సార్. మీకు ఆ విధమైనటువంటి డౌట్స్ ఏం అవసరం లేదు. మంచి నాణ్యమైన విత్తనాలు ఇవ్వటానికి ప్రీమియం సీడ్స్ ముందుంది. ఈ కృష్ణా జిల్లా మొత్తంలో premium seeds company distributors Sri Lakshmi Tirupatamma seeds Penuganchiprolu వారు.
గారు,
మన మధ్యలో మన రమేష్ గారు, అమరీష్ గారు ఉన్నారు.
అంబరీష్ గారు.
మీరు వారిని సంప్రదించినట్టయితే మంచి మీకు నాణ్యమైన విత్తనాలు దొరుకుతాయి.
అయిపోయింది. నమస్తే అండి, నా పేరు వెంకటనారాయణ రెడ్డి, మాది కంభంపాడు. మనకి ప్రీమియం సీడ్స్ వాళ్ళది టాప్ గన్ అని ఒక సీడ్ని ఫీల్డ్ పెట్టారు ఈరోజు.
టాప్
బ్రహ్మాండంగా ఉందండి. మొదటి నుంచి చివరి వరకు అదే కాయ సైజు, అదే పిందె, అయ్యే పూతలు. పూతలో పురుగు ఉన్నా కూడా ఈ సంవత్సరం నల్లి వచ్చినా కూడా పూతలో పురుగు ఉన్నా కూడా ఇగుర్లు మాత్రం ఏ ఇబ్బంది లేకుండా మెత్తగా ఉన్నాయండి. మనకి నవంబర్ డిసెంబర్లో ఉన్నట్టుగా చేను. పూతలు కూడా బ్రహ్మాండంగా దృఢమైన గట్టి పూతలు, లావుగా లావు పూతలు.
పువ్వులో 50 ఉన్నా కానీ కాపాడాలి.
కాయ కాపు మాత్రం ఆగట్లేదు, బాగుందండి. టాప్ గన్ దొప్ప అనేది లేదు, అది ఒకటి ప్లస్ పాయింట్ ఈ విత్తనానికి. దొప్ప అనేది లేదు, వైరస్ అనేది అంతకంటే లేదు, బ్రహ్మాండంగా ఉంది సీడు.
అర్థం ఆ సెంటర్ తాళ్ళు కనపడకుండా.
నాకు యూనిఫామ్ సైజు నీకు చివరి నుంచి లాస్ట్ వరకు ఇంకో చూడండి, అదిగో మొదట్లో కాయ వరకు చివరి వరకు ఒకటే యూనిఫామ్ వస్తుంది.
కొస మొదట్లో ఎంత ఉందో అంత ఎక్కువ వచ్చింది చూడండి. ఇదిగో చూడండి, ఉంది, ఎక్కువ ఉందండి.
యూనిఫామ్ సైజు బాగుంది,
కొస ఎక్కువ రావాలి, అప్పుడు లాస్ట్ కోత కూడా మంచిగా వస్తుంది.
చాలా బాగుంది షీట్,
అది
100 రోజులు పైరేనండి ఇది. 100 రోజులు పైరే.
చాలా బాగుంది.
వేసినా మంచి ఇత్తనం ఇస్తారండి. మన దేశంలో మంచి మంచిది ఇస్తారు. మా.